మరి ఫౌజీ ప్రభాస్ గారి టైటిల్ చెప్పారు కదా, ఎట్లుంది పోస్టర్ ఎట్లుంది?
హాయ్. ఫౌజీ ఫౌజీ బాగుంది కానీ మన ఇంతకీ ప్రభాస్ ఎవరు?
ఆ,
ప్రభాస్ అంటే ఏది చూపించి ప్రభాస్ అంటే ఎవరు? అయినా వరద సినిమా ఇచ్చాడు అయినా.
ఆ,
ఓహో ఎవరు అనుకున్నాం, సారీ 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 ప్రభాస్ గారు, మీరే ప్రభాస్ గారు, సారీ ప్రభాస్ గారు అండి. టైటిల్ మాత్రం చాలా చాలా బాగుంది.
ఆ, ఉమ్.
టైటిల్ మాత్రం అదిరిపోయింది. టైటిల్ అయితే అదిరిపోయింది. తైజీ
ఫౌజీ.
ఫౌజీనా? ఫౌజీ మాత్రం చాలా చాలా బాగుంది. ఫౌజీ లక్ష కోట్లు లక్ష కోట్లు దాటాడి ఫౌజీ సినిమా వస్తుంది.
ఆ,
అలాగే పౌర్ణమి సినిమా వస్తుంది కదా మరి, కొత్తగా పౌర్ణమి సినిమా. అది పాత, ఆ పాత వచ్చినా కానీ నేను చూద్దాం అనుకున్నా చూడలేదు.
ఆ, పాతే. ఉమ్.
కానీ డబ్బులు లేక డబ్బులు అయిపోయినాయి.
సో ప్రభాస్ గారి కళ్ళు ఎలా అనిపించాయి?
కళ్ళు అయితే పులికల్లే, సేమ్ పులికల్లే.
ఉమ్.
ఆ ఛత్రపతుల దగ్గర చెప్తాడబ్బా, వాడిపోతే వీడిపోతే వాడిపోతాడు అమ్మ మొగుడని ఎవరన్నా అధికారికి వస్తాయి.
ఆ, ఆ.
అప్పలనాడు దాదారికి వస్తున్నా పోడెత్తుతాయి. అద్దవుద్ది ఛత్రపతి వీరని వీరని వీర.
ఓకే.
నా ఏరియా ఇది, పోటీ ఏరియా, మా వాళ్ళు బతుకుతున్న ఏరియా.
ఉమ్. ఓ షర్ట్ చిరిగింది ఇప్పటిదాకా, వామ్మో.
ఒక్క అడుగు ఒక్క అడుగు సూర్యుడు యాడిపోయినవరా సూర్యుడు.
ఆ.
పొద్దున్నే వదిలేస్తాను. ఆడెవడో ఒకరు జీప్ ఎక్కమన్నాడు, అయినా కానీ వదలలేదు.
నా కొడుకు
నీకేం తాడితే అట్టగా నరికేస్తున్నారన్న వీరస్వామి.
ఆ.
వదిలే వదిలే వదిలే, వాడు వదిలేరా, ఒరే వద్దురా, వాడి పోత పెట్టుకోవద్దు, వద్దురా చెప్తాను కదా నీకు, చాలు ఇంకా చాలు.
నీ అమ్మ కాదు.
అమ్మ ఫోటో ఏం చేశారా? ట్రై చేసినా మర్చిపోయాను, ఉండు చూసేస్తాను. ఒరే అమ్మ ఫోటో ఎక్కడ దొరకలేదురా.
నీ అమ్మ కాదురా.
ఏ గీ గీ గీ
గీ గీ గీ గీ.
నీ అమ్మ కాదురా, నీ అమ్మ కాదురా, నా ఒక్కడికే అమ్మ రసకొల్ల. చిన్నప్పటి నుంచి నువ్వు అంటే అసలు చంపుతున్న కసి, ఆ కసినే పోతున్నా. తమ్ముడు ఎవరా నీకు తమ్ముడు? నా అప్పకి మాత్రం పుట్ట అప్ప పుట్టలే. అమ్మ ఛత్రపతిని కలిసానమ్మా, నన్ను ఛత్రపతి చంపుతాడంట.
సినిమా మొత్తం చెప్తున్నా.
ఛత్రపతి నన్ను చంపొద్దు, ఛత్రపతి. ఇప్పుడు అమ్మ దృష్టి చూడు తెలుసు.
ఫోన్లో నుంచి కథ దూరిందా?
కర్మ కర్మ. ఏంట్రా చేతికి రంగు వచ్చింది చౌకలా వదిలే.
బాహుబలి గురించి చెప్పు. ఓకే ఓకే, చాలు చాలు, ఇక్కడ చాలు ఇది.